వందే గజేంద్రవదనం వామాంకారూఢవల్లభాశ్లిష్టం కుంకుమపరాగశోణం కువలయనీజారకొరకాపీడం. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః. శివాయ. శ్రీ మహాగణపతయే నమః. సర్వ ఉపనిషత్తుల సారంగా, సనాతన ధర్మం యొక్క సారముగా మహాగణపతి వరేణ్యుడనే రాజర్షికి ఉపదేశిస్తున్న ganesha gita అనబడే యోగామృత శాస్త్రంలో వ్యక్త అవ్యక్త పరబ్రహ్మం గురించి చెప్తున్నారు. వ్యక్త బ్రహ్మమనగా మూర్త బ్రహ్మము, అవ్యక్తమనగా అమూర్త బ్రహ్మము. అంటే నామరూపాదులతో చెప్పబడేది మూర్త బ్రహ్మము, నామరూపాదులకు అతీతముగా చెప్పబడేది అమూర్తము. ఈ మూర్తామూర్తముల్లో ఏది గొప్పది అంటే అమూర్తము అవ్యక్తము గనక దాని యొక్క ఉపాసన కష్టసాధ్యము. అవ్యక్తోపాసనా దుఃఖమధికం తేన లభ్యతే వ్యక్తస్యోపాసనాత్ సాధ్యం తదేవా అవ్యక్త భక్తితః. ఇక్కడ నిర్గుణమై నిరాకారమైన బ్రహ్మోపాసన అనేది అత్యంత కష్టము, అది దుఃఖకారకం కూడా. అంటే దాన్ని పట్టుకోవడం మహా కష్టం. ఎందుకంటే ఒక నామము ఒక రూపమైన ప్రపంచానికి అలవాటు పడ్డ మనం దివ్యనామ దివ్య రూపాల ద్వారా తరించాలి. లోకంలో చూస్తున్న వస్తువులకున్న నామరూపాలు అదివ్యములు, అవి లౌకికములు, వ్యవహారములు. మనం ఉపాసిస్తున్న భగవంతుని నామరూపాలు దివ్యములు, అవి అలౌకికములు. కనుకని దివ్యమైనటువంటి భగవాని నామరూపాలను మనం ఉపాసన చేయడం ద్వారా క్రమంగా నామరూప అతీతత్వానికి వెళతాం. అలా కాకుండా ఈ నామరూపాన్ని పరిహరించి నామరూపరహితమైన అవ్యక్తత్వం గురించి మాట్లాడితే అది అత్యంత కష్టసాధ్యం సుమా. ఇదే మాట మనకి భగవద్గీతలో పరమాత్మ చెప్తున్నాడు. క్లేశోధిక తరస్తేషాం అవ్యక్తాసక్త చేతసాం అవ్యక్తాహి గతి దుఃఖం దేహవద్భిర్వాప్యతే అన్నాడు. దేహము కలవారికి అవ్యక్తోపాసన కష్టము అన్నాడు. దేహము కలవారికి అంటే అసలు ఏ ఉపాసన చేయాలంటే దేహం ఉండాలి. మరి దేహం కలవారికి కష్టము అంటే దేహము నేను అనుకునే భ్రాంతి కలిగిన వారికి అవ్యక్తం దొరకడం మహా కష్టం. నూటికి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం మంది దేహాత్మ భ్రాంతి కలిగిన వారే. కనుకని దేహము నేనని స్పృహున్నంతకాలం భగవంతుని దివ్య దేహాన్ని దివ్యనామాన్ని ఉపాసించవలసిందే. దానివల్ల పాపక్షయం జరుగుతుంది, చిత్తము సంస్కరింపబడుతుంది. అదే సమయంలో మనం నామరూపాలుగా ఏ పరమాత్మను ఉపాసిస్తున్నామో ఆ పరమాత్మ నామరూపరహితుడైన వాడే అని ఎరుక కలగాలి. పరమాత్మ అంటే ఏమిటో తెలుసుకుంటూ పరమాత్మను ఉపాసన చేసినట్లయితే అది అవ్యక్తోపాసనతో సమానమే అవుతుంది. అందుకే వ్యక్తోపాసన అవ్యక్తోపాసనగా అదే పరిణమిస్తుంది. మనం దానికోసం అవస్థపడనక్కర్లేదు. అందుకే వ్యక్తస్యోపాసనాత్ సాధ్యం తదేవ అవ్యక్త భక్తితః.
వ్యక్త ఉపాసన వల్ల ఏది లభిస్తుందో అవ్యక్త ఉపాసన వల్ల కూడా అదే లభిస్తుంది అని అంత అద్భుతంగా వివరించి చెప్తున్నాడు మహాగణపతి. భక్తిశ్చైవాదరశ్చాత్ర కారణం పరమం మతం. ఎందువల్ల అలా లభిస్తోంది అంటే భక్తి చేత. ఇది తెలుసుకోవాల్సింది. వ్యక్తమైన పరమాత్మను ఉపాసించిన భక్తి కలిగి ఉన్నట్టయితే అదే అవ్యక్త గతికి తీసుకువెళుతున్నది. అంతేగాని వ్యక్తమైన భగవంతుని కోరికలు తీర్చడానికి పనికొచ్చే ఒకానొక సాధనకు ఉపాసించినట్లయితే అదొక పుణ్యకర్మ మాత్రమే అవుతుంది తప్ప భక్తి అనిపించుకోదు. భక్తి అంటే ప్రేమపూర్వకముగా అనన్యముగా ఆశ్రయించుట. అలాంటి భక్తితో కానీ ఆశ్రయిస్తే అది తప్పకుండా నాకు ఆదరపాత్రమవుతుంది. సర్వేషాం విదుషాం శ్రేష్టో యకించిజ్ఞోపి భక్తిమాన్. ఏమీ తెలియని అజ్ఞాని అయినా భక్తి కలిగి ఉంటే అతడు అన్నీ తెలిసిన పండితుడి కంటే గొప్పవాడు. కనుకనే భక్తి పాండిత్యం కంటే గొప్పది అంటున్నాడు మహాగణపతి. సర్వేషాం విదుషాం శ్రేష్టో యకించిజ్ఞోపి భక్తిమాన్. భక్తి కలిగిన వాడు అజ్ఞాని అయినప్పటికీ జ్ఞానము కలిగిన పండితుడి కంటే గొప్పవాడు. ఎందుకంటే ఆ భక్తి అనే ఆదరము చేత నన్ను మూర్తిగా ఉపాసించిన వాడికి నేను ముక్తినిస్తున్నాను. భజన్ భక్త్యా విహీనో యస్స చండాలో భిధీయతే. ఇక లోకంలో అధిక జాతివాడు కడజాతివాడు అంటూ ఉంటాం, కానీ భక్తి లేనివాడే కడజాతివాడు. భక్తి ఉన్నవాడు ఏ జాతివాడైనా ఉత్తముడే. ఈ మాట చాలా విశేషం. అందుకే చాండాలోపి భజన్ భక్త్యా బ్రాహ్మణేభ్యోధికో మమ. అత్యంత కడజాతివాడైనా నాపై భక్తి కలిగి ఉంటే బ్రాహ్మణుడు కంటే గొప్పవాడు. ఈ మాటనే అన్నమయ్య చెప్తాడు, ఏ కులజుడైననేమి ఎవ్వడైననేమి ఆకడ నాతడే హరి నెరిగినవాడు. నాస్తి తేషాం జాతి రూప క్రియా గుణభేద అని నారదుడు భక్తి సూత్రాలు కూడా ఇదే విషయాన్ని ప్రస్తావన చేశాడు. భక్తి చేతనే మహాత్ములందరూ తరించారు సుమా. సుఖాద్యా సనకాద్యాశ్చ పురా ముక్తాహి భక్తిత భక్త్యైవ మామనుప్రాప్తాహ నారదాద్యాశ్చిరాయుష. శుకుడు, సనక సనందనాదులు, అదేవిధంగా నారదాదులు వీళ్ళందరూ భక్తి చేతనే నన్ను పొందారు, ముక్తులయ్యారు. అందుకు సారాంశముగా నేను చెప్తున్న విషయం ఏంటంటే, వరేణ్య అతో భక్త్యా మయి మనో నిధేహి బుద్ధిమేవచ భక్త్యా యజస్వ మాం రాజన్ తతో మామేవ యాస్యసి. ఈ శ్లోకం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. భక్తికి మించిన గొప్ప మార్గం లేదు సుమా. భక్తి అనగా నాయందు ప్రేమ కలిగి ఆశ్రయించుట. అది మూర్తముగానైనా అమూర్తముగానైనా సర్వము నేనే అనే భావంతో నన్ను ఆశ్రయించుట, అది తెలుసుకోవాలి. అందుకే మునుపు చెప్పిన విభూతి విశ్వరూపాది భావనను గుర్తుపెట్టుకుని మనం పరమాత్మను ఉపాసించినట్టయితే ప్రేమతో అదే ముక్తి హేతువు. ఈ పదవ శ్లోకం నవమాధ్యాయంలో అత్యంత ముఖ్యమైనది. అతో భక్త్యా మయి మనోనిధేహి బుద్ధిమేవచ. అందుకే భక్తితో నీ మనోబుద్ధులను నాయందు నిధేహి అంటే ఉంచు. నీ మనోబుద్ధులను నాయందే భక్తితో ఉంచి భక్త్యా యజస్వ, భక్తితో నన్ను పూజించు, అప్పుడు నువ్వు మామేవ యాస్యసి, నువ్వు నన్నే పొందుతావు సుమా. ఎప్పుడైతే నీ మనస్సును నాయందు నిలపడం నీకు కానీ సాధ్యం కాకపోతే అప్పుడేం చేయాలి? భగవానుడు తరించడానికి మన స్థాయి బట్టి రకరకాల మార్గాలు చూపిస్తున్నాడు. శ్రేష్టమైన మార్గము భక్తి కలిగి నన్ను ఆరాధించుట.
అదేవిధంగా అది సాధ్యం కాకపోతే అభ్యాసేన చ యోగేన తతో గంతుం యతస్వమాం, అభ్యాస యోగాన్ని స్వీకరించు. అభ్యాస యోగం అంటే మనం గతంలో చెప్పుకున్నటువంటి మనస్సుని నియంత్రించడానికి కావలసినటువంటి ప్రాణాయామము మొదలైన యోగములతో భగవంతుని ఆరాధించాలి. అందుకే ప్రాణాయామం చేస్తూ కూర్చోమని కాదు, అభ్యాస యోగముతో భగవంతుని ఆరాధించుట. అభ్యాస యోగము అంటే మనోవృత్తులను నియంత్రించడానికి చేసే యోగ సాధన. ఆ యోగ సాధనతో నన్ను ఆరాధించు. తత్రాపిత్వం అశక్తశ్చేత్ కురు కర్మ మదర్పణం. ఆ యోగాభ్యాసం చేయడం కూడా నీకు చేత కాకపోతే చేసిన కర్మ నాకు అర్పణ బుద్ధితో చెయ్యు. అలా చేస్తే మమ అనుగ్రహతశ్చైవం పరాం నిర్వృత్తిమేష్యసి, అప్పుడు నా అనుగ్రహంతో నీకు పరమమైన ముక్తి లభిస్తుంది సుమా. అలాగా కర్మని నాకు అర్పించడం కూడా చేత కాకపోతే తథైతదప్యనుష్ఠాతుం నశక్తోసి తదా కురు. నిజానికి గణపతి రకరకాల మనస్తత్వాల్ని అనుసరించి ఇక్కడ చెప్తున్నాడు. దీన్ని బట్టి మన ఆధ్యాత్మ మార్గం మన మనస్తత్వాన్ని ఎలా చిత్రిక పెట్టిందో తెలిసిపోతూ ఉంటుంది. మొట్టమొదటి చెప్పాడు, మనోబుద్ధిని నాయందే ఉంచి నువ్వు నన్ను ఆరాధించు అన్నాడు. ఇది వినడానికి చాలా బాగుంది కానీ చేయడం మహా కష్టం. అప్పుడు ఏం చేయాలంటే అభ్యాసం చేయి. వెంటనే చేత కాకపోతే కొంతకాలానికి వస్తుంది. అందుకే నువ్వు ప్రాణాయామాది అభ్యాస యోగాన్ని అవలంబించి నన్ను ఆరాధించు, రెండో మార్గం చెప్పాడు. అది కూడా సాధ్యం కాకపోతే ఏ కర్మ చేస్తున్నావో అది ఈశ్వరార్పణ బుద్ధితో చెయ్యు. అయితే ఇది కూడా చెప్పడం సులభమే, చేయడం మహా కష్టం. కాసింత కర్మ చేసి ఇంత చేసాను ఇంకా రాలేదేమిటి అని ఆలోచిస్తూ ఉంటాం. కానీ చేసిన కర్మ ఈశ్వరార్పణం చేయడం సామాన్యమైన అంశం కాదు. కనుక అది చేసినా నన్ను పొందుతామన్నాడు. అది కూడా చేయకపోతే, దానికి చేత కాకపోతే ఏం చేయాలి? ప్రయత్నత ఫలత్యాగం త్రివిధానాం హి కర్మణాం. శాస్త్రము చెప్పిన కర్మల్ని నువ్వు మనస్సుతో, వాక్కుతో, శరీరంతో చేస్తూ ఉన్న కర్మలని ప్రయత్నత ఫలత్యాగం, ఫలాకాంక్ష లేకుండా చెయ్యు, అది చెయ్యి. ఇందులో ఏ మార్గం నువ్వు అవలంబించినా క్రమంగా నా వద్దకే వస్తావు. శ్రేయసీ బుద్ధిరావృత్తే స్తతో ధ్యానం పరం మతం. ఒక్క మాట అన్నిటికంటే శ్రేష్ఠ మార్గం ఏమిటంటే బుద్ధిని నాయందు నిలుపుట, ఇది శ్రేష్టము. ఇప్పుడు చెప్పిన వాటిలో మొట్టమొదటి ఏది చెప్పారో శ్రేష్టం. ఆ శ్రేష్టం పొందడానికి మిగిలినవన్నీ సహకరిస్తాయి. అంతేగాని చెప్పిన నాలుగింట్లో ఏదో ఒకటని కాదు. ఆ క్రింది దానితో మొదలు పెడితే మనం ఆ చివరి దాన్ని, మొదటి దాన్ని అంటే ప్రధానమైన దాన్ని మనం పట్టుకోగలం. అందుకే శ్రేయసి బుద్ధిరావృత్తే స్తతో ధ్యానం పరం మతం. బుద్ధిని మరల్చి నాయందు పెట్టుట. ఇక్కడ ఆవృత్తి అని మాట వేశాడు. ఆవృత్తి అంటే మరల్చుట. ఎలాగూ బాహ్యానికి పరిగెడుతున్నటువంటి బుద్ధిని పరమాత్మ యందు మరల్చి ఉంచడం అనేది ఏదుందో అది సర్వశ్రేష్టము. దీనికి ధ్యాన యోగం అని కూడా అంటారు. ఇది చాలా ముఖ్యము సుమా. ఇలాంటి ధ్యాన యోగంతో ఉంటూ సర్వకర్మ పరిత్యాగం చేసిన వాడికి అత్యుత్తమ శాంతి లభిస్తుంది. ఇది చాలా ప్రధానమైన యోగము సుమా. అందుకే నిరహం మమతా బుద్ధి అద్వేష కరుణా సమః లాభాలాభే సుఖే దుఃఖే మానే మానే సమేప్రియ.
ఇలాంటి భక్తుడు ఎవరైతే మనోబుద్ధుల్ని పరమాత్మ యందు పెట్టి సర్వము భగవదర్పణ బుద్ధితో జీవిస్తూ ఉంటారో అటువంటి వాడు నిరహంకారి అయి, అంటే నేను నాది అనేటువంటి భావాల్ని విడిచిపెడతాడు. అద్వేష, ద్వేషముండదు, దయ అనే గుణం ఉంటుంది, అతనికి అన్నిటి యందు సమబుద్ధి కలిగి ఉంటుంది. ఇది సరి అయిన భక్తి యోగి ఎలా ఉంటాడో వర్ణిస్తున్నాడు. నిజానికి భక్తి మార్గం ఎంత గొప్పదో దీన్ని బట్టి తెలుసుకోవాలి. అలాంటి భక్తి యోగులతో ప్రపంచం నిండిపోయింది అనుకోండి, ఆ సమాజం చాలా గొప్పగా ఉంటుంది. అయితే అందరూ నిండిపోయారా లేదా పక్కన పెట్టి ముందు తాము అలా అవగలమా లేదా ప్రతివాడు ఆలోచించుకోవాలి. అందుకే భక్తి పండిపోతే అతడి స్థితి ఎలా ఉంటుందో చూపిస్తున్నాడు ఇక్కడ. అతడికి అహంకార మమకారములుండవు, ద్వేషముండదు, కరుణ ఉంటుంది. లాభాలాభాల్లో అంటే లాభ నష్టాల్లో, సుఖదుఖాల్లో, మాన అవమానాల్లో సమబుద్ధి కలిగి ఉంటాడు. నిజానికి ఇలాంటివి మనం ప్రాక్టీస్ చేయగలిగితే, సాధన చేయగలిగితే అదే పర్సనాలిటీ డెవలప్మెంట్, వ్యక్తిత్వ వికాసం. ఇది శాంతికి మార్గం. అంతేగాని లాభం వచ్చిందని పొంగిపోయి నష్టం వచ్చిందని కుంగిపోరాదు. మనస్సును ఆ విధంగా మలచాలి. మొట్టమొదటి సాధ్యం కాదు, కానీ సాధనతో తెచ్చుకోవాలి. ఆ సాధన కావాలంటే ఒక ఆధారం కావాలి, ఆధారం భక్తి. అది తెలుసుకోవాల్సినది. అందుకే ఆధారం అనేది నిలబడలేరు కొందరు. ముందు ఆధారంతో నిలబడితే తర్వాత మనంతట మనం నిలబడగలమేమో. ఆధారం భక్తి. భగవంతుని యందు మనోబుద్ధులు పెట్టినటువంటి వాడికి ప్రపంచమంతా పరమాత్మమయంగా ఎప్పుడు కనబడుతుందో ఇంకా ద్వంద్వములు ఎదుర్కొండవు, ద్వంద్వాతీత స్థితికి వెళతాడు. అది వివరిస్తున్నారు ఇక్కడ. అందుకే భక్తి పండిపోతే జ్ఞానమై మోక్షమవుతుంది. అటువంటి వాడి స్థితి ఎలా ఉంటుంది? ఇది పరాభక్తి యొక్క స్థితి. లాభాలాభే సుఖే దుఃఖే మానే మానే సమేప్రియ యం వీక్షణ భయం యాతి జనస్తస్మా నచ స్వయం ఉద్వేగభీ కోపం ఉద్భీరహితో యస్సమే ప్రియ. ఇవన్నీ విని వదిలేయడం కాకుండా అవి సాధనలోకి తెచ్చుకునే ప్రయత్నం చేయాలి. యం వీక్షణ భయం యాంతి, ఎవరిని చూసి ప్రపంచానికి భయం ఉండదో, ఎవడికి ప్రపంచం వల్ల భయం ఉండదో వాడు ఉత్తమ భక్తుడు అన్నాడు ఇక్కడ. అంటే మనల్ని చూసి ఎవరూ భయపడకూడదు. అంతేగాని అతడు వస్తున్నాడంటేనే భయపడిపోయి అతడు తిడతాడండి, అతడి వల్ల ప్రమాదం అండి అని లోకం అనుకోకూడదు. మన ఉనికి పది మందికి ఆనందం కలిగించాలి, భయం కలిగించకూడదు. ఇంత గొప్ప మాట చెప్తున్నాడు. అలాగే ఎవడికి ప్రపంచం వల్ల భయం ఉండదో, ప్రపంచానికి ఎవడి వల్ల భయం ఉండదో వాడు యోగి. ఇది తెలుసుకోవాల్సింది. ఇలాంటి మాటే కృష్ణ పరమాత్మ గీతలో కూడా వివరించారు. ఎక్కడైనా బ్రహ్మ విద్య ఒకటే కదా. అందుకు ఎవడికి భయం ఉండదో తర్వాత మాట ఇది. అందుకే ఉద్వేగభీహి, ఉద్వేగము భయము ఉండకూడదు. భక్తుడైన వాడు భయపడ్డండి. అందుకే ప్రహ్లాదుని గురించి పరిచయం చేస్తూ నారదుల వారు గొప్ప మాట అంటారు, నిర్భీకుండు ప్రశస్త భాగవతుడు నిర్వైరి. ఇది చాలా ముఖ్యమైన అంశం. భయం అనేది ఉండరాదు. భయం ఎప్పుడు ఏర్పడుతుంది? నాకేదో జరిగిపోతుందేమో అని భయం. భగవానుడి వాళ్ళమైనప్పుడు ఇంక భయపడతామా? భగవానుడు ఎవడు? ఈ ప్రపంచమే భగవానుడు. మనకు భయం కానీ సుఖం కానీ దుఃఖం కానీ ప్రపంచం ద్వారానే కలగాలి. ప్రపంచమే పరమాత్మ అయినప్పుడు, పరమాత్మ యందు ప్రేమ ఉన్నప్పుడు ఇంకా భయం అనే ప్రశ్నే ఎక్కడ? ఏది జరిగినా ప్రసాదమే. భగవంతుడి చేతితో ఏది ఇచ్చినా ప్రసాదమే. తెలుసుకుంటే చాలు.
సృష్టిలో నువ్వు ఏది పొందుతున్నా ఆయనే ఇస్తున్నాడు. అటువంటప్పుడు లభిస్తున్న ప్రతిదీ ఆయన ప్రసాదమే అని తెలిసినప్పుడు ఇది సుఖమని, ఇది దుఃఖమని, ఇది లాభమని, ఇది నష్టమని, ఇది మానమని, ఇది అవమానమని ద్వంద్వ ప్రవృత్తి ఇంకుండదు. ద్వంద్వాతీత స్థితి వస్తుంది. అటువంటి వాడు నిర్భయంగా ఉంటాడు. అది జ్ఞానంత నిర్భయుడు మరొకడు ఉండడు. ఉద్వేగభీహి, ఉద్వేగ స్థితి కూడా ఉండకూడదు. ఉద్వేగం అంటే కలవరపాటు, నిరంతరం కలవరపాటు, కలత ఉండదు భక్తుడికి, భయం ఉండదు, కోపం ఉండదు, ఎప్పుడు సంతృప్తితో ఉంటాడు, నిరాడంబరంగా ఉంటాడు. నిరాడంబరత గొప్ప యోగం, ఇది తెలుసుకోవాల్సింది. అంతేకాదు, రిపోమిత్రేత గర్హాయాం స్తుతౌ శోకే సమస్సముత్, శత్రుమిత్రుల్లో నిందాస్తుతుల్లో సుఖదుఖాల్లో కూడా సమముగా ఉంటాడు అతడు. అంతేకాదు, మౌనీ నిశ్చలధీహి, ఎప్పుడు మౌనముగా ఉంటాడు, నిశ్చలమైన బుద్ధి కలిగి ఉంటాడు, స్థిరచిత్తుడై ఉంటాడు, సంగరహితుడై ప్రవర్తిస్తూ ఉంటాడు. అటువంటి వాడు సచమే ప్రియ, అతడు నాకు ప్రీతిపాత్రుడు. అంటే భగవంతుని చేత ప్రీతిపాత్రుడు అనిపించే భక్తుడిగా మనం మారాలి అనే ప్రయత్నం మన నుంచి మొదలవాలి. అంతేకాదు, ఎవడైతే నా ఉపదేశాన్ని సద్బుద్ధితో విచారణ చేస్తాడో వాడు సకలలోక వంద్యుడవుతాడు, వాడు నాకు ప్రియుడు. ఇది తెలుసుకోవాలి. ఎందుకంటే భగవంతుడు ఉపదేశాన్ని స్వీకరించాలి. అంతేగాని కొందరు గురుభక్తులు చాలామంది ఉంటూ ఉంటారు, గురువు యొక్క పాదాలు పడుతూ ఉంటారు, గురువు ఇచ్చిన తీర్థాలు పుచ్చుకుంటూ ఉంటారు, గురువుని పొగుడుతూ స్తోత్రాలు రాస్తూ ఉంటారు. వాటికి పొంగిపోతే వాడు గురువే కాడు. గురువు చెప్పింది పాటించేవాడే నిజమైన శిష్యుడు, వాడు తరించుతాడు. ఇక్కడ గురువెవరు? సాక్షాత్ భగవానుడే. భగవానుడు చెప్పిందేమిటి? శృతి స్మృతి మమైవాజ్ఞ, వేదములు, వేదాంతము, ధర్మశాస్త్రములు భగవంతుడి వాక్యములు. ఇవి భగవంతుడి వాక్యాలను తెలుసుకుని వాటిని పాటిస్తూ ఉన్నటువంటి వాడు, వాటి గురించి ఆలోచించేవాడు, శాస్త్ర విచారం చేసేవాడు, వాడు నాకు ప్రీతిపాత్రుడు. ఇలాగా భక్తి యోగం గురించి చాలా వివరించారు. ఉపాసన భక్తిగా చేయాలి. అంతేగాని చాలామంది దేవత ఉపాసకులు చేసి కనిపిస్తూ ఉంటారు. ఉపాసన వల్ల ఏవో అతీంద్రియ శక్తులు వస్తాయని, అతీంద్రియ శక్తులతో తాము కూడా దేవుళ్ళ పూజింపబడాలని కుతూహలం చాలామందికి ఉంటూ ఉంటుంది. అలాంటి ఉపాసన అల్ప క్షుద్ర ఉపాసనలు అనిపించుకుంటాయి. ఉపాసన భక్తితో సాగాలి, సర్వం భగవన్మయమనే భావనతో సాగాలి, భగవంతుడు తప్ప అన్యము పట్టని ప్రేమపూర్వక ఉపాసన కావాలి. అలాంటి ఉపాసకుడి ముక్తిని పొందుతాడు. అది తెలుసుకోవాల్సింది. అందుకే నిరంతరం పూజాదులు చేయడం మాత్రమే ఉపాసన కాదు, అది సత్కర్మ అవుతుంది అంతే. ఆ ప్రేమపూర్వకమైన ఉపాసన మనస్సును ఎంత మెత్తబరిచి ఎంత సద్గుణాలు కలిగిస్తాయో దీన్ని బట్టి తెలుసుకోవచ్చు. ఆ తర్వాత ఇంకా గజానుడు చెప్పిన వాటిలో వివిధములైన యోగములు వివరిస్తున్నాడు. అందులో శరీరము క్షేత్రమని, ఈ క్షే శరీరాన్ని తెలుసుకుంటున్నటువంటి జీవుడు ఎవడైతే ఉన్నాడో అతడు క్షేత్రజ్ఞుడని, శరీరంతో తాదాత్మ్యం కలిగి ఉన్నంతకాలం జీవుడు శరీరానికి అతీతంగా తనని తాను తెలుసుకుంటే అతడు క్షేత్రజ్ఞుడై ముక్తుడై పరమాత్మతో ఐక్యమవుతున్నాడనే వేదాంత విజ్ఞానాన్ని కూడా వివరిస్తూ త్రిగుణాలు ఈ ప్రపంచంలో ఉంటాయి అని వివరిస్తున్నాడు. ఈ త్రిగుణాల గురించి ఆలోచించాలి. సత్వరజస్తమో గుణాలు, ఇదే మూల ప్రకృతి అని చెప్పబడుతుంది. ఈ త్రిగుణాలతో కర్మలు చేస్తుంటాం, కర్మలతో త్రిగుణాల్లోకి పెడతాం, ఇది ఒక చక్రం. అది త్రిగుణాలతో ప్రేరేపింపబడుతూ కర్మలు చేస్తూ ఉంటాం, కర్మలతో మళ్ళీ త్రిగుణాలతో బంధింపబడుతుంటాం.
సాత్వికమైన కర్మలు చేస్తే సత్వగుణంతో, రాజస కర్మలు చేస్తే రాజస గుణంతో, తామస కర్మలు చేస్తే తామస గుణంతో బంధింపబడుతుంటాం. శాస్త్రము చెప్పిన పద్ధతులను అనుసరించి చేసే కర్మలు సాత్విక కర్మలు, కోరికల కోసం చేసేటువంటి కర్మలు, ఇచ్ఛానుసారం ప్రవర్తిస్తున్నటువంటి కర్మలు, అహంకారంతో చేసే కర్మలు రాజస కర్మలు. అసలు యుక్తాయుక్త విచక్షణ లేకుండా, జ్ఞానాదులు లేకుండా ఇంద్రియ సుఖమే పరమార్థం అనుకుని వెళ్ళేవి తామస కర్మలు. ఈ మూడింటికే కర్మలకు అనుగుణంగా తిరిగి గుణాల్లో వాటి ఫలాల్లో బంధింపబడుతూ ఉంటాం. సత్వాధిక సుఖం జ్ఞానం కర్మ సంగం రజోధిక తమోధికశ్చ లభతే నిద్రాలస్యం సుఖేతరత్. సత్వగుణంతో లభించేటువంటిది జ్ఞానము, ఆనందము. అది ఇంద్రియములకు అతీతమైన ఆనందం పొందే ప్రయత్నం సత్వగుణం వల్లనే లభిస్తుంది. అందుకే సత్వాధిక సుఖం జ్ఞానం, సత్వగుణం వల్లనే సుఖము జ్ఞానము లభిస్తాయి. ఇక రజోగుణం వల్ల కర్మలంపటత్వం పెరుగుతుంది. అంటే నేను చేస్తున్నాను, నాకు ఇది కావాలి అనే భావం రజోగుణం వల్ల పెరుగుతుంది. రజోగుణమే అహంకార మూలం. ఈ అహంకారం వల్లనే కామక్రోధాలు కలుగుతాయి. ఇవి మరింత కర్మలంపటత్వాన్ని పెంచుతాయి. అందుకే రజోగుణం వల్ల కర్మసంగం ఏర్పడుతున్నది. ఇక తమోగుణం ఎక్కువైతే నిద్ర ఆలస్యం, నిద్ర బద్ధకము, ఇలాంటివన్నీ తమోగుణము. ఈ తమోగుణంలో కొందరు సుఖం ఉంటూ ఉంటుంది. ఎందుకంటే బాగా పడుకుంటే ఒక సుఖం, అటు ఇటు కదలకుండా కూర్చుంటే ఒక సుఖం. కానీ ఇది సుఖభ్రాంతి, ఇది తమోగుణ జనిత సుఖం, ఇది ప్రమాదకారి. ఈ మూడు ప్రతివాడికి ఉంటాయి, కానీ ఇందులో సత్వాన్ని వృద్ధి చేసుకోవాలి. ఇది తెలుసుకోవాల్సినది. ఒక్కొక్కటి ప్రతివారిలో ఉంటాయి, కానీ పాళ్ళు భేదాలు ఉంటాయి. కొందరు సత్వగుణం ఎక్కువ ఉంటుంది, వాళ్ళకి చురుకుదనం ఎక్కువ ఉంటుంది, జ్ఞానం ఉంటుంది, వాళ్ళకి ధర్మము, భగవద్భక్తి, పవిత్రత మొదలైన వాటికి ఎంతో ప్రీతి కలుగుతుంది. ఈ సత్వగుణం ఎక్కువ ఉంటే దైవీ గుణం అంటారు. రజోగుణ తమో గుణాలు ఎక్కువ ఉంటే ఆసురీ గుణం అంటారు. ఇప్పుడు దైవీ గుణాలని వృద్ధి చేసుకుంటే తరించుతాం. అందుకే మానవుడైన వాడు మూడు గుణాలతోనూ ఉంటాడు గనక అందులో మానవ ప్రవృత్తి ఎక్కువ రజోగుణంతో ఉంటుంది. అందుకు రజోగుణంతో ఉన్నవాడు అహంకారంతో ఏ కర్మో చేస్తూ ఉంటాడు. కానీ తనకి రజోగుణం ఎక్కువ ఉన్నప్పటికీ కూడా రజోగుణ తమో గుణాలను తగ్గించుకుంటూ సత్వగుణం పెంచుకుంటూ వెళ్ళాలి. ఇదే సాధన అంటే. అంత చక్కగా మూడు గుణాలని భారతీయ సంస్కృతి విశ్లేషించి చూపిస్తోంది. ఇదే మానసిక చికిత్స, గొప్ప శాస్త్రం ఇది. అందుకే సత్వగుణం కలిగించేటువంటి కర్మలు చేయాలి, సత్వగుణం పెంపొందించే ఆహారం స్వీకరించాలి, సత్వగుణం పెంపొందించే నడవడిక కలిగి ఉండాలి. అందుకు ఏషు త్రిషు ప్రవృద్ధేషు ముక్తి సంస్కృతి దుర్గతీ ప్రయాంతి మానవాహ రాజన్ తస్మాత్ సత్వయుతో భవ. ఈ చివరి వాక్యమైన గుర్తుపెట్టుకుంటే చాలు, గణపతి మనకు చెప్తున్న హెచ్చరిక, తస్మాత్ సత్వయుతో భవ. ఇప్పుడు ఈ మూడు గుణాలు వృద్ధి చెందితే ఏం జరుగుతాయో చెప్తున్నాడు ఇక్కడ. త్రిషు ప్రవృద్ధేషు, సత్వరజస్తమో గుణాలు మూడు వృద్ధి చెందితే ఏమిటేమిటి లభిస్తాయో చెప్తున్నాడు. సత్వగుణం వృద్ధి చెందితే అది ముక్తికి సహకరిస్తుంది.
రజోగుణం వృద్ధి చెందితే అది సంసార లంపటంలో చేస్తుంది, మళ్ళీ మళ్ళీ జన్మ పరంపరలో పడేస్తుంది. తమోగుణం వృద్ధి చెందితే దుర్గతులు కలుగుతాయి. అందుకు నువ్వు చేయవలసిందేమిటి? సత్వగుణాన్ని వృద్ధి చేసుకో. తస్మాత్ సత్వయుతో భవ. సత్వం వల్ల ఏమొస్తుందంటే జ్ఞానం వస్తుంది. సత్వా సంజాయితే జ్ఞానం. అందుకు సత్వగుణం వల్ల క్రమంగా నువ్వు జ్ఞానానికి పనికొస్తావు. అందుకే సత్వగుణాన్ని పెంపొందించేలాగా భక్తిని స్వీకరించాలి. సాత్విక భక్తిని ఆశ్రయించు. మునుపు చెప్పినట్లుగా పరమాత్మ యందు ప్రేమ కలిగి సద్గుణాలతో నిష్కపటమైనటువంటి ప్రవర్తనతో ఎవడైతే సత్వగుణమయంగా ఆరాధన చేస్తాడో అటువంటి వాడు జ్ఞానాన్ని ముక్తిని పొందుతున్నాడు. అందుకే ఇప్పటి వరకు మూడు గుణాల విచారణ ఉన్నదే, అది సత్వగుణం సాధన చేసుకోని చెప్తున్నది. అయితే సత్వరజస్తమో గుణాలను మనం నిర్వచిస్తూనే సత్వగుణం పెంపొందించుకుంటే దైవీ గుణం అవుతుంది, రజోగుణ తమో గుణాలు పెంపొందించుకుంటే ఆసురీ గుణం అవుతుంది అని చెప్పుకున్నాం. దాన్నే పదవ అధ్యాయంలో వివరిస్తున్నాడు. ఈ దైవీ ఆసురి ఈ రెండు గుణాల గురించి చర్చ చేస్తున్నాడు ఇక్కడ. ఇందులో దైవీ గుణం అభివృద్ధి చెందించుకుని, అనగా సత్వగుణాన్ని అభివృద్ధి చేసుకుని నన్ను నువ్వు భజించు. తతశ్చ సర్వభావేన భజత్వం మాం నరేశ్వర భక్త్యాచ అవ్యభిచారిణ్య సర్వత్రైవ చ సంస్థితం. చాలా అద్భుతమైన శ్లోకం ఇచ్చాడు ఇక్కడ. అవ్యభిచారమైన భక్తితో అంతటా ఉన్న నన్ను నువ్వు తెలుసుకుని భజించు, అది నీకు శ్రేయస్కరము. ఇది గొప్ప మాట. సర్వభావేన, ఈ మాటలు వినడానికి తేలిగ్గా కనబడతాయి కానీ సాధనలోకి తెచ్చుకుంటే తెలుస్తాయి ఎంత బరువైనవో. సర్వభావేన అంటే అన్ని విధములా అని అర్థం. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవదేవ. సర్వము నువ్వే అనేటువంటి భావనతో అవ్యభిచారిణ్యా భక్త్య. వ్యభిచారము అంటే అటు ఇటు తిరుగుట అని అర్థం. అవ్యభిచారము అంటే అటు ఇటు చెదరనటువంటి భక్తితో సర్వత్రైవచ సంస్థితం. ఇది చాలా ముఖ్యమైన అంశం. సర్వత్రా ఉన్న నన్ను ఎవడు అవ్యభిచారిణి భక్తితో సర్వభావముతో ఆశ్రయిస్తున్నాడో అతడు ఉత్తమ భక్తుడు. నువ్వు అలాంటి భక్తిని ఆశ్రయించు, ఆ భక్తి సత్వగుణంతో పెంపొందించుకుని నన్ను ఆశ్రయించు. ఆశ్రయించేటప్పుడు అంతటా నేనే ఉన్నానని తెలుసుకో. అది తెలియడానికి వేటి వేటి యందు నన్ను ఆరాధించాలో చెప్తున్నాడు ఇక్కడ. అగ్నౌ సూర్యే తథా సోమే యచ్చ తారాసు సంస్థితం విదుషి బ్రాహ్మణే తేజో విద్ధి తన్మామకం నృపా. అగ్నియందు, సూర్యునియందు, చంద్రునియందు, నక్షత్రాదులయందు, జ్ఞాని అయినటువంటి వేదవేత్తయందు ఉన్న తేజస్సు నేనే అని తెలుసుకో. ఇది కూడా ఒక విధంగా మళ్ళీ విభూతి యోగాన్ని గుర్తు చేస్తున్నది. సాధన దశలో శ్రేష్టమైన వస్తువుల్లో భగవంతుని చూడాలి. సాధారణంగా మనం విద్యుత్ శక్తిని తెలుసుకోవాలి అంటే ఒక హండ్రెడ్ క్యాండిల్ బల్బు ద్వారా దాని యొక్క గొప్పతనం కనబడుతుంది. అంతేకాదు జీరో క్యాండిల్ బల్బులోని విద్యుత్ ఉంది. కానీ మనకు ఎక్కువ వెలుగు కావాలి అంటే హండ్రెడ్ క్యాండిల్ బల్బుని చూస్తాం. అదేవిధంగా భగవచ్చక్తి అంతటా వ్యాపించున్న కొందరిలో జీరో క్యాండిల్లో ఉన్నట్టుగా ఉంటుంది, కొందరిలో హండ్రెడ్ క్యాండిల్ ఉన్నట్టుగా ఉంటుంది. మనకు గొప్ప వెలుగు కావాలంటే ఆ పెద్దదైనటువంటి పరికరం ద్వారానే విద్యుత్తును గ్రహిస్తాం. అలాగే భగవంతుడు సర్వవ్యాపకుడైనప్పటికీ కూడా ఉత్తమ ఉపాధుల్లో ఉత్తమంగా ప్రకాశిస్తూ ఉంటాడు. అలాగే ఒక ఇంట్లో ఒక దీపం వెలుగుతూ ఉంటుంది. కానీ వెలుగుతున్న దీపాన్ని మనం కిటికీ ద్వారానో కిటికీకున్న అద్దం ద్వారానో గుర్తించగలం, కానీ గోడ ద్వారా గుర్తించలేం. అలాగే ప్రపంచమంతా పరమాత్మ ఉన్నప్పటికీ కూడా సామాన్యులు, అల్పులు, రజోగుణ తమోగుణాలతో ఉన్న దేహాల్లో పరమాత్మను చూడలేం. ఎవరైతే సత్వగుణ సంపన్నులైన మహాత్ములో వారిలో పరమాత్మ యొక్క తేజస్సు కనబడుతుంది. అలాంటి వారిని భగవద్భావనతో ఆశ్రయించి కొలుచుకోవాలి. అందుకే నిత్యం ఉపాసన చేసేవారు, భగవత్ చింతనతో బ్రతికేవారు, పవిత్రంగా జీవించేవారిని కూడా మనం భగవంతుడిని ఆశ్రయిస్తాం. వారిని భగవంతుడిని భావంతో కొలుచుకుంటాం. వారికి భగవదర్పణ బుద్ధితో దానాదులు చేస్తాం. అది తెలుసుకోవాల్సిన అంశం. అందుకే విదుషి బ్రాహ్మణి అనే మాట అద్భుతంగా వేశాడు. వేదమయమైన తపోమయమైన జీవనం గడిపేవాడు బ్రాహ్మణుడు. కేవలం పుట్టుక మాత్రం చేతను ఇక్కడ చెప్పట్లేదు. తపోజీవనం, ధర్మజీవనం, జ్ఞానజీవనం గడిపేటువంటి బ్రాహ్మణుని యందు తేజస్సుగా నేనే ఉన్నానని తెలుసుకో. అలాగే అగ్ని యందు, సూర్యుని యందు, చంద్రుని యందు, నక్షత్రాల యందు ఆ ఉన్న నేనే అహమేవ అఖిలం విశ్వం సృజామి విసృజామి చ. ఈ మాటలు చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే భగవద్భక్తులైన వారు భగవంతుడనగా ఒక మహిమాన్వితుడైన ఒకానొక స్వరూపము అని మాత్రమే కాకుండా ఈ ఎరుక కలిగి ఉండాలి. సర్వమునందు ప్రకాశిస్తున్న మహా తేజస్సు అతడు. అహమేవ అఖిలం విశ్వం సృజామి విసృజామి చ, నేనే ఈ సమస్త విశ్వమును సృష్టించి పెంచి నాలో లయం చేసుకుంటున్నాను. ఓషధులు ఎందున్నటువంటి రోగహరమైన శక్తిని నేను, అలాగే సర్వేంద్రియములను అధిష్ఠించిన చైతన్యాన్ని నేను, ప్రతివారిలో ప్రకాశించే జఠరాగ్నిని నేను. దీని ద్వారా ముందు సూర్యచంద్రాదుల్లో మహాత్ముల్లో చూసినవాడు చివరికి తన శరీర ఇంద్రియములు ఎందున్న చైతన్యం కూడా భగవానుడే, తనలో జఠరాగ్ని భగవానుడే, హృదయంలో తేజస్సు భగవానుడే అని తెలుసుకుంటున్నాడు. ఆ భగవానుడే అహం విష్ణుశ్చ రుద్రశ్చ బ్రహ్మ గౌరీ గణేశ్వర. ఈ మాట గణేశ్వరుడే చెప్తున్నాడు. నేనే విష్ణువు, రుద్రుడు, బ్రహ్మ, గౌరీ, గణేశ్వర ఇత్యాది రూపములతో ఆరాధింపబడుతున్నాను. దీన్ని బట్టి హైందవ ధర్మం భగవంతుడంటే ఏమిటో విశాలమైన నిర్వచనాన్ని, విశాలమైన దృక్పథాన్ని కలిగిస్తున్నది. ఈ మాటల ద్వారా తెలుసుకోవాలి. ఇంద్రాద్యాహ లోకపాలాశ్చ మమే వాంశ సముద్భవాహ. ఇంద్రాది లోకపాలకులందరూ నా అంశతోనే రూపింపబడుతున్నారు. అందుకే ఎవరెవరు ఏ రూపంతో నన్ను ఆరాధించినా వారిని ఆయా రూపాల ద్వారా నేనే అనుగ్రహిస్తున్నాను. ఏన ఏన హి రూపేణ జనో మాం పర్యుపాసతే తథా తథా దర్శయామి తస్మై రూపం సుభక్తితః అని క్షేత్ర జ్ఞాతృజ్ఞేయ వివేక యోగమనే యోగం పూర్తి చేశాడు గణపతి. మిగిలిన అంశాలను రేపు తెలుసుకుందాం. సర్వం శ్రీ మహాగణేశ చరణారవిందార్పణమస్తు.